అందరికీ నమస్తే, welcome to Srirekha talks. ఒక్కోసారి మనం ఈ కొమ్ము శనగలు, పచ్చ బఠానీలు ఇవన్నీ నానబెట్టేస్తాము. అవి అవి కుక్ చేయడానికి కుదరక మనం ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తే అవి మొలకలు కూడా వచ్చేస్తాయి. సో వాటిని నేను ఏం చేశానంటే ఈసారి ఆ రెండు నానబెట్టేసినవి కదా, ఆ రెండు కలిపి ఆ కాంబినేషన్లో కర్రీ చేశాను. చాలా టేస్టీగా ఉన్నింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మరి ప్రాసెస్ చూసేద్దామా? కుక్కర్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లి తరుగు, రెండు పచ్చిమిరపకాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా మూడు టమాటాలు కూడాను ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నవి వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని నెక్స్ట్ బఠానీలు, కొమ్ము శనగలు ఉన్నాయి కదా నానబెట్టినవి, అవి కూడా వేసేసుకోవాలి. బఠానీలు, కొమ్ము శనగలు పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉంటాయండి. నేను కూడా ఫస్ట్ టైమే చేశానండి ఈ combination. Half tablespoon garam masala, half tablespoon ధనియాల పొడి, రుచికి తగినంత కారం వేసేసుకోవాలి. ఉప్పు కారం అనేది లాస్ట్లో కూడా మనం వేసుకొని సెట్ చేసుకోవచ్చు. స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయానండి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి, లేదా ఈ ధనియాల పొడి వేసేటప్పుడు జీలకర్ర కానీ జీలకర్ర పొడి కానీ ఉంటే వేసుకోండి. ఒక్కసారి మళ్ళీ కలిపేసుకొని కావాల్సినంత వాటర్ కూడా వేసేసుకోవాలి. మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇవి మొలకలు వచ్చినవి హెల్త్కి కూడా మంచిది కదండి. ఇలా కర్రీలాగా చేసుకోవచ్చు, లేదు అంటే ఈ రెండు అంటే బఠానీ, కొమ్ము శనగలు ఉడికించేసుకొని తాలింపు కూడా వేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అలా ఉడికించినవి తింటే మంచిది కదా హెల్త్కి. ఊరికే స్నాక్స్గా కూడా తినచ్చు. అయితే నేను ఆ రోజు టిఫిన్కి పూరి చేస్తున్నానని నేను ఈ విధంగా కర్రీ చేశాను. చాలా టేస్టీగా ఉన్నింది. ఇలా కర్రీలా చేసుకుంటే రైస్ రోటీలకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం రోజు మొలకలు వచ్చినవి అంటే కొమ్ము శనగలు, పెసలు, ఇలా స్ప్రౌట్స్ అనేవన్నీ తినలేకపోయినా వారానికి రెండు మూడు సార్లు ఇలా కర్రీలాగా కానీ, లేదా బాయిల్ చేసినవి ఇందాక నేను చెప్పినట్టుగా బాయిల్ చేసి పోపు వేసుకొని అందులోనే కొంచెం పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకున్నాం అనుకోండి, కమ్మగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది కదా. అందులోనే ఉప్పు కారాలు సెట్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిచ్చేసి సర్వ్ చేసేసుకోవడమేనండి. మరి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ నచ్చిందా లేదా అనేది కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుసుకుంటాను. Thank you for watching.